బిట్టు ఏంద్రా ఇది, నాకు అర్థమైతలేదు. ఆ? నువ్వు పడే ఇబ్బందిని నేను చూడలేకపోతున్నా. బిట్టు పాత ఇల్లు వదిలిపెట్టి కొత్తగా ఇల్లు బిల్డ్ చేసుకుంటున్నాడు. ఆ ఇల్లు కోసము ఇంట్లో కర్టెన్స్కున్న చిన్న చిన్న రోప్స్ ఉంటాయి కదా, ఆ రోప్స్ని మొత్తం పీకేసుకొని పట్టుకపోయి గూడు పెట్టుకుంటున్నాడు. ఎక్కడ పెట్టుకుంటున్నాడు ఏంటి అనేది క్లియర్గా చూపిస్తాను. వీడియోని ఎక్కడ మిస్ చేయకండి, భలే ఇంట్రెస్టింగ్ ఉంటుంది వీడియో మాత్రము. చూడండి మీరే, ఎందుకంటే నేను చాలాసేపటి నుంచి అబ్జర్వ్ చేస్తున్నా. దా బిట్టు దా, నీకు కొత్తగా ఇల్లు కట్టుకోవడానికి మెటీరియల్ కూడా నేనే సప్లై చేస్తాను, నువ్వు ఇట్రా. ఇంకా దానికి తెలియదు, ఆ పేపర్లు అవి ఇవి అన్నీ పట్టుకొని పోయి పెడుతుంది. గూడు మాత్రం హైలైట్ ప్లేస్ అసలు సెలెక్ట్ చేసుకుంది. ఇంకా తీసుకొని పో కాటన్. కాటన్ ఫ్రెష్ కొత్తది, ఇప్పుడే కొనుక్కొచ్చిన మెడికల్ షాప్లో. నీ గూడు ఇక్కడ, యాక్చువల్లీ నువ్వు ఇక్కడికే వెళ్ళిపో. ఈ కర్టన్స్ వెనకాల ఉంటుంది నేను ఇల్లు, కానీ ఇక్కడ వదిలిపెట్టేసింది. ఇంకా ఇక్కడికి పోవట్లే, అక్కడికి తీసుకొచ్చినా కూడా అక్కడికి పోవట్లే. వెళ్ళు, అక్కడ ఉంటుంది నీ, అక్కడికి వెళ్ళొచ్చు చూడండి. అదండి, ఇక్కడ నుంచి కింద దూకి పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ, ఇది నైట్ టైము, వినాయక చవితి ఈరోజు. అక్కడ యాక్చువల్లీ ఆ ఫొటోస్, ఆ దేవుళ్ళ ఫొటోస్ బ్యాక్ సైడ్ పెట్టుకుంటుంది. ఆ ప్లేస్ని మేము యూజ్ చేయమన్నట్టు. అసలు ఎంత సెలెక్ట్ చేసుకుందంటే ఇది ఇల్లంతా తిరుగుతుంది, ఎక్కడ దానికి సేఫ్టీ ఉంది ఏంటి అనేది ప్రతి ఒక్క మూల తెలుసు, ఎక్కడ ఫుడ్ దొరుకుద్దో తెలుసు, ఎక్కడ వాటర్ ఉంటుందో తెలుసు, ఎక్కడ పెరుగు ఉంటుందో తెలుసు, ఎక్కడ పాలు ఉంటాయో తెలుసు. మళ్ళీ వచ్చింది, పోతుంది వస్తుంది పోతుంది వస్తుంది, చాలా టైం తీసుకుంటుంది. వెనకాల మంచిగా ఒక ఇల్లు కడుతుంది. అది చూడండి, దానికి టెక్నిక్ కూడా, ఎక్కడి నుంచి దిగాలి ఎక్కడి నుంచి ఎక్కాలి. మళ్ళీ నైట్ టైం, ఇది 9 అవుతుంది టైము. ఏ బిట్టు, అరే నడు జంప్ చేయి ఇంకా. కలెక్ట్ చేసుకో, మంచి కలెక్ట్ చేయి. ఇది ఎవరైనా చూస్తే అసలు నమ్ముతారా దీన్ని? నాకు అర్థమైతలేదు. అరే బిట్టు ఏందిరా ఇది, నువ్వు బయటికి పోయినావు, నువ్వు బయటికి పోక బయటికి పోతున్నావు వస్తున్నావు పోతున్నావు వస్తున్నావు, లాస్ట్కి 5-6 రోజుల నుంచి బయటికి పోవడం బంద్ చేసింది. ఇంకా అది చూడండి అక్కడ అందట్లే, దగ్గరకంటే ఆగు. ఆహా బిట్టు ఇక్కడ ఫొటోస్ బ్యాక్ సైడ్. ఇది కంప్లీట్ అవుద్దా ఇవాళ? బిట్టు బిట్టు ఎక్కడున్నావు బిట్టు? ఫొటోస్ బ్యాక్ సైడ్ ఇట్లా పోతుంది, అటు నుంచి వస్తుంది మళ్ళా. వచ్చింది బిట్టు, ఇంకా నువ్వు దునకాల్సిన అవసరం లేదు, ఆగు తీసుకోపో. నువ్వు ఇప్పుడు ఈ కొత్తిల్లు కడుతున్నావని ఇంట్లో ఉన్న వాళ్ళకి ఎవరికైనా తెలిస్తే నా పని కథమే.
ఆ? ఇట్లుంచి పోదు, ఇట్లుంచి పోయి అట్నుంచి వస్తుంది పెట్టుకొని. రావాలి రావాలి బిట్టు, ఎంతసేపు? వామ్మో, ఉడతలకి ఇంత తెలివి ఉంటుందా? కాదు బిట్టు, నువ్వు బయటికి పోయిందా? నువ్వు బయట నుంచే పోవచ్చు, బయటికే పోవచ్చుగా. ఆ? ఇంక ఈజీ వే అయిపోయిందా ఇక? చాలు, కొంచెం చాలు. అరే వినాయక చవితి ఈరోజు. ఏమన్నా ప్లేస్ సెలెక్ట్ చేసుకున్నావా బిట్టు నిజంగా? ఆ? బిట్టు, అసలు రేపు పొద్దున ఎట్లుంటుందో చూద్దాం పొజిషన్. ఇప్పుడైతే కొంత తీసుకొచ్చిన, ఎందుకంటే కర్టెన్స్ అన్నీ డ్యామేజ్ చేస్తుంది. న్యూస్ పేపర్స్ ఎక్కడుంటే అక్కడ చింపుకొని వెళ్తుంది. చూద్దాం ఒకసారి రేపు పొద్దున కూడా మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాను. అయిపోయిందా బిట్టు? బిట్టు మేడం అనాలి ఇప్పుడు, బిట్టు సార్ కాదు. బిట్టు దా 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 తీసుకపో, అది మొత్తం తీసుకపో. వద్దా? ఆహా, అయినా ఎక్కువ ఎక్కువనే తీసుకెళ్తుంది. ఉడత గూడు కట్టుకోవడానికి నేను సాయం చేశాను అన్నట్ట. ఇప్పుడు రాముల వారికి నువ్వు సాయం చేసావు, నేను నీకు గూడు కట్టుకోవడానికి నేను సాయం చేసిన, అంతేనా? అరే ఇది అయితే కో ఇన్సిడెన్స్ ఉంది ఈ వీడియోలో, అదేంటో రేపు మార్నింగ్ చెప్తాను నేను, మీరు అబ్జర్వ్ చేసి చెప్పండి. రేపు మార్నింగ్ వీడియోలో కంపల్సరీ చెప్తాను మీకు. చాలా ఎట్లా జంప్ చేస్తావు బిట్టు అంత పట్టుకొని మెల్లగా? అరే బాబాయ్, ఇంకా చాలే బిట్టు, రేపు పొద్దున వస్తా. Bye, good night.
ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్. మార్నింగ్ వచ్చేసి అది చూడండి ఎట్లా ఎట్లా చూడండి, అన్ని కర్టెన్స్కున్న రోప్స్ అన్నీ తీసుకెళ్ళి లోపల పెట్టేస్తుంది. యాక్చువల్లీ ఈ వీడియో కూడా ఇంట్లో ఎవరు లేనప్పుడు తీస్తున్నా, లేకపోతే అస్సలు ఒప్పుకోరు ఈ ప్లేస్లో బిట్టు నెస్టింగ్ మెటీరియల్ తీసుకెళ్తుంది అంటే. నాకేమో దాని ఏమంటారు, నాకేమనిపిస్తుంది అంటే అక్కడ యాక్చువల్లీ అయితే ఆ ఫొటోస్ కూడా మేము యూజ్ చేయము. బిట్టు ఇంకొంచెం తీసుకొచ్చిన తీసుకో, అన్నీ ఖరాబ్ చేయకు. అంతంత తీసుకుపోతావా? కర్టెన్స్ ఖరాబ్ చేయకు బిట్టు.
ఏమైంది? ఏ బిట్టు, బిట్టు తొందరరా. కావాలా వద్దా? నువ్వు తర్వాత గూడు కట్టుకో, ఫస్ట్ ఇదంతా తీసుకెళ్ళు. మళ్ళీ అమ్మ చూసింది అనుకో, నా పెళ్ళి అవుతుంది, నేను చెప్తానా. బిట్టు, ఇది కొత్త గూడు ఇప్పుడు ఇక్కడ కట్టేది. యాక్చువల్లీ వాని పాత ఇల్లు వచ్చేసి ఇక్కడ ఇగో ఈ కట్టెన వెనకాల ఉంటుంది. ఇక్కడికి వస్తలేడు ఇప్పుడు. అరే కనబడ కూడా కనబడతలేదు. అగో అక్కడ ఉంది కదా కొత్త, అది పాత ఇల్లు. వస్తున్నావు. ఇంకో ఇక్కడ ఉంటుంది చూడండి, ఇది వాని పాత ఇల్లు. ఇక్కడ ప్లేస్ సరిపోతలేదు అనుకున్నాడు కావచ్చు, అక్కడికి వెళ్ళిండు. ఏడున్నావు బిట్టు? ఏ బిట్టు, బిట్టు ఇగో. నువ్వేంద్రా బాబు నాకు ఇట్లా తయారైనావు? అంతంత ఎట్లా తీసుకుపోతావు బిట్టు? అరే ఇది ఏం బంధమో నాకు అర్థమవుతలేదు బిట్టు. అంత ఎట్లా తీసుకుపోతావురా బిట్టుగా? రాముడు ఆ ఫోటో కూడా చూడండి, రాముల వారి కళ్యాణం అది. రాముల వారి కళ్యాణం ఫోటో వెనకాల గూడు పెట్టుకుంటుంది. నాకేం అర్థం కావట్లే అసలు, ఇది ఏందో అర్థం కావట్లే. వస్తున్నావా? ఇంకా కొంచెం ఉన్నది, ఇది కూడా మొత్తం పట్టుకపోయినావు అనుకో. నిన్న వినాయక చవితి నిన్నటి నుంచి స్టార్ట్ చేసింది, నిన్న రాత్రి నుంచి. ఇంకేం చేయాలి బిట్టుతోని? అగో వచ్చింది.
మళ్ళీ తొందర రా, కొంచెం తీసుకోబో. అబ్బా, దాన్ని నోట్లోకి ఎట్లా మలుస్తున్నావు చూడు. మరి బయటికి పోయి ఉండొచ్చు కదా అమ్మా, ఇంట్లోకి ఎందుకు వచ్చినావు? పోయిందానివి బయటికి పోయినావు, మంచిగా ఎంజాయ్ చేసినావు, వచ్చినావు, ఇంట్లో ఇప్పుడు పిల్లలు పెడుతున్నావు. నీ పిల్లల్ని ఏం చేసుకోవాలి నేను? ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరినీ బయటికి పంపిస్తా ఆగుర్రి. ఇప్పటికే నువ్వు డ్యామేజ్ చేసేది అంతా ఇంత లేదు. ఈ వీడియో కానీ నిన్ను కానీ ఇప్పుడు ఎవరైనా చూసిర్రంటే నా పెళ్ళి అవుతుంది. ఎవరు అబ్జర్వ్ చేయలే, ఇంకా అంత అబ్జర్వ్ చేయట్లే ఎవరు అది చేసే పనిని. రే బిట్టు, అట్లా పోతుంది ఇట్లా వస్తుంది మళ్ళా. ఏ బిట్టు, ఏమైందే? వచ్చినావా? నీ ఎంకమ్మా, ఇది మొత్తం పట్టుకోబో, నాకు కనబడక చెప్పు, నా బరువు అవుతుంది కావచ్చు కాదే. బిట్టు నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఇక. బాయ్.